హాయ్ అందరికీ, నేను మీ Shyamala Shivakumar allrounder. Do subscribe my channel. ఎవరైతే కొత్తగా శారీస్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వారికి ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుందండి. శారీస్ ఎక్కడి నుంచి తేవాలి, ఎప్పుడు తేవాలి, ఎంత కాస్ట్లో తేవాలి, మళ్ళీ మిగిలిపోయిన శారీస్ ఎప్పుడు సేల్ చేసుకోవాలి, ఎంత రేట్ బడ్జెట్ పెట్టుకొని సేల్ చేసుకోవాలా అని నేను క్లారిటీగా చెప్పానండి ఈ వీడియోలో. తప్పకుండా మీకు ఉపయోగపడుతుందని నేను ఆశపడుతున్నాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేది అండి. ఎప్పుడైతే మనము ముందు ఒక వన్ మంత్ బ్యాక్ ఏమంటే ఫెస్టివల్స్ ఇట్లా ఉన్నాయంటే అప్పుడు మనము బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మన మౌత్ ద్వారానే, మౌత్ పబ్లిసిటీ ద్వారానే చాలా వరకు వస్తుందండి. మనం నోటితో చెప్పాలి వాళ్ళకు, నేను ఇలా శారీస్ తెచ్చి తెస్తున్నాను మీరు కొనుక్కోండి అనేసి వారికి నోటి ద్వారానే చెప్పాలి. అలా అయితేనే వారికి ఇంటి దగ్గర ఉన్న వారికి అర్థమవుతుంది కదా. అలానే మనం మౌత్ పబ్లిసిటీ చాలా చేసుకోవాలి శారీస్ బిజినెస్ చేసేవారు. ఫస్ట్ తెచ్చుకునేవారు స్టాక్ ఎంత బడ్జెట్ బడ్జెట్లో స్టాక్ తెచ్చుకోవాలి అని అంటే అది ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ తెచ్చుకుంటే సరిపోతుందండి. అవి పోయాక మనకు ఎలా ఉంది, ఇక్కడ ఎలా నడుస్తుంది అనేవన్నీ మనము చూసుకొని తెచ్చుకోవాలి. ఎందుకంటే మనం ఇంటి దగ్గర ఉండి హౌస్ వైఫ్గా ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, కొంచెం ఇలా కొంచెం నష్టాలంటే భరించగలుగుతాం కానీ బాగా నష్టం వస్తే మనం భరించలేం కదా, మన ఇంటి వాళ్ళు కూడా ఒప్పుకోరు. అందుకనేసి కొంచెం కొంచెం బడ్జెట్లోనే తెచ్చుకోవాలి. మనం బాగా వెళ్తుంది అని అంటే అప్పుడు ఒక వన్ ల్యాక్ అలా తెచ్చి పెట్టుకోవచ్చు, ఏం కాదు, పర్లేదు. అప్పుడు మనం ఒక క్యాట్లాగ్ తీసుకున్నాం అనుకో, అందులో ఒక ఎయిట్ కలర్స్ ఉంటాయి, దాంట్లో ఒక సిక్స్ పోయి ఒక టూ త్రీ ఉన్నాయనుకో, అది కూడా మనకు నష్టమేనండి. అందుకనేసి వాటిని కొంచెం తక్కువ మార్జిన్ పెట్టేసుకొని అమ్మితే మళ్ళీ మిగిలిపోయిన శారీస్ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకనేసి కొంచెం మార్జిన్ పెట్టుకోవాలి ఫస్ట్ ఫస్ట్ కాబట్టి ఒక తక్కువ మార్జిన్ పెట్టుకోవడానికే ట్రై చేయండి. తెచ్చిన స్టాక్లో ఒక ఫైవ్ అలా మిగిలిపోయినా కానీ మనకు ఏమంటారు బడ్జెట్ అంత సెట్ కాదు కాబట్టి వాటిని ఒక ఫిఫ్టీ లేదా సిక్స్టీ రూపీస్ అలా మార్జిన్ పెట్టేసుకొని తీసేయడానికే ట్రై చేసేయండి, ఏం కాదు దాంట్లో. తర్వాత పాయింట్ వచ్చేసి స్టాక్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి. స్టాక్ని అయితే మీరు హైదరాబాద్ నుంచి అలా తెచ్చుకోండి. నేనైతే నాకు దగ్గర ఉన్న షాప్లోనే తెచ్చుకుంటాను ఎప్పుడు, ఎందుకంటే అంత దూరం వెళ్ళడానికి ఇష్టం ఉండదు. మళ్ళీ ఎప్పుడైనా వెళ్దాం వెళ్దాం అని అనుకుంటా కానీ నేను వెళ్ళలేదు ఇంతవరకు. నేనైతే ఇక్కడ దగ్గరలో ఉన్న స్టాక్లోనే తెచ్చుకున్నాను. మీరు ఒకవేళ వెళ్ళాలి అని అంటే వీ ఎవరైతే ఉండి చేత పని చేసి చేస్తూ ఉంటారో పట్టు చీరలు అక్కడి నుంచే తెచ్చుకోండి, చాలా తక్కువ పడుతుంది రేట్ వచ్చేసి. మన షాప్లో ఉన్న రేట్ కన్నా హోల్సేల్గా ఇస్తామనన్న అక్కడికన్నా ఇంకా చాలా తక్కువ పడుతుంది. ఏంటిదంటే చేనేత వస్త్రాలు చేస్తాము అలా అంటారు కదా చీరలు తయారు చేసే వారి దగ్గర ఒక టూ మెంబర్స్ త్రీ మెంబర్స్ కలిసి అలా వెళ్ళి తెచ్చుకుంటే మనకు శారీస్ రేటు చాలా తక్కువ పడుతుందట. మీరు ఎప్పుడన్నా ట్రై చేయండి. నేనైతే ఇంతవరకు ట్రై చేయలేదు, నేను కూడా వెళ్దామనేసి అనుకుంటున్నా ఈ మధ్యలో.
ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ పట్టు శారీస్ అండి, కొన్ని సెమీ పట్టు శారీస్. కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి ఏమంటారండి, కొంగు పార్ట్. కొంగు చాలా బాగా వచ్చింది, గ్రాండ్ లుక్ కనబడుతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుట్టీస్ వచ్చి చాలా బాగుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది బార్డరు, చాలా బాగున్నాయండి. కలర్ కూడా కొంచెం డిఫరెంట్ షేడ్లో కనిపిస్తుంది చూడండి. టూ కలర్స్ ఉన్నట్టు అనిపిస్తుంది, పిస్తా గ్రీన్ గోల్డ్ ఉన్నట్టు ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఏమంటారు, ఇది వంకాయ కలరు లా ఉన్నది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఇవేమో సెమీ పట్టు శారీస్ అండి, రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలని అంటే మెసేజ్ చేయండి. మెసేజ్ చేసిన వారికి నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇదేమో ఏమంటారు కొంగు అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఆపోజిట్ కలర్లో వచ్చింది, ఈ బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. ఇది బాగుంది, ఈ కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉన్నది. ఇది బ్లౌజ్ వచ్చింది, బుట్టీస్ వచ్చాయి బ్లౌజ్కి, చిన్న బార్డర్ వచ్చింది హ్యాండ్స్కు, డిఫరెంట్గా ఉంది. నాకైతే ఇది ఫస్ట్ టైం ఇలా మంచిగా రావడము. శారీ కొంచెం బా ఏమంటారు డల్గా ఉన్నా కానీ బ్లౌజ్ బాగుండాలండి. ఎప్పుడైనా మనము చూసుకొని తీసుకోవాలి. ఇలా శారీ కొంచెం బాగలేకపోయినా కానీ బ్లౌజ్ బాగుంటే శారీ లుక్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇందులో ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇది థిక్ పింక్, లైట్ పింక్, కొంచెం ఏమంటారు ఇదేమో వంకాయ కలర్లా ఉంది, బ్రింజల్ కలర్, ఇదేమో లైట్ గ్రీన్ కలర్. మీకు ఇందులో ఏదన్నా.